Siddipet జిల్లా నంగునూరు మండల కేంద్రంలో తోకల కొండపై స్వయంభుగా వెలిసి ఉన్న అఖిలాండకోటి బ్రహ్మాండ నాయకుడు జగత్ కళ్యాణ కర్తయగు శ్రీ సీతారామచంద్రస్వామి ఆలయ సన్నిధిలో 15వ తేదీ నుండి 17వ తేదీ వరకు అత్యంత వైభవోపేతంగా బ్రహ్మోత్సవాలు జరపనున్నట్లు ఆలయ కమిటీ చైర్మన్ కోల రమేష్ గౌడ్ తెలిపారు. ఈ సందర్భంగా ఏర్పాటు చేసిన మీడియా సమావేశంలో ఆయన మాట్లాడారు. 16వ తేదీ ఆదివారం రోజున ఉదయం 8 గంటలకు బండ్లు తిరుగుట, 17వ తేదీ సోమవారం రోజున మధ్యాహ్నం శ్రీ సీతారామచంద్రస్వామి కళ్యాణోత్సవం, అనంతరం అన్నప్రసాద వితరణ, రాత్రి బెజ్జంకి బృందం వారిచే ఒగ్గుకథ కార్యక్రమాలు నిర్వహించనున్నట్లు ఆయన పేర్కొన్నారు. కావున భక్తులందరూ ఉత్సవాలను తిలకించి ప్రసాదములను స్వీకరించి స్వామివారి కృపకు పాత్రులు కాగలరని కోరారు.
శ్రీ సీతారామచంద్ర స్వామి బ్రహ్మోత్సవాలు 15, 16, 17 తేదీల్లో నంగునూరు తోకల కొండపైన అంగరంగ వైభవంగా జరుపుతా ఉన్నాము. మరి ప్రతి సంవత్సరం కూడా ఈ తోకల కొండపైన అద్భుతంగా ఈ బ్రహ్మోత్సవాలు నిర్వహించబడతా ఉన్నాయి. ప్రతి సంవత్సరం కూడా భక్తులు అధిక సంఖ్యలో పాల్గొని 15, 16, 17 నాడు, 17 తారీఖు నాడు, 16 తారీఖు నాడు సుదర్శన హోమము, 17 తారీఖు నాడు శ్రీ సీతారామచంద్ర స్వామి కళ్యాణ మహోత్సవం అంగరంగ వైభవంగా జరుగుతుంది. ప్రతి సంవత్సరం కూడా భక్తులందరూ అధిక సంఖ్యలో పాల్గొని ఈ కళ్యాణాన్ని వీక్షించి అందరికీ కూడా ఆ సీతారామచంద్ర స్వామి అనుగ్రహాన్ని పొంది అందరూ కూడా సుఖ సంతోషాలతో ఈ ప్రాంతం అంతా కూడా మంచి పంటలు పండి ఆయురారోగ్యాలతోటి సుఖ సంతోషాలతోటి ఆ దేవుని దయ వల్ల అందరూ కూడా మంచిగా ఉండాలని కోరుకుంటా ఉన్నాం. మరి ఎప్పుడు కూడా ఈ ప్రాంతంలో ఈ కొండ పైన ఎంత ఎండాకాలంలో గతంలో ఎన్నడూ నీళ్లు లేనప్పుడు కూడా ఇక్కడ నంగునూరు రామాలయం కోనేరులో నీళ్లు అనేటి ఎప్పుడు కూడా నీరు ఇక్కడ ఉంటది. ఆ నీళ్లను పంట పొలాల్లో ఇబ్బంది కలిగినప్పుడు చల్లుకుంటే వాళ్ళకు మంచి జరుగుతుంది అనేది ఒక ఆనవాయితీ కూడా ఇక్కడ ఉంది చాలా రోజుల నుంచి. మరి నిజంగా కూడా ఇంత గొప్ప అవకాశం, మరి ఇక్కడ 2 సార్లు కళ్యాణం జరుగుతుంది. బ్రహ్మోత్సవాలు ఇప్పుడు ఈ బ్రహ్మోత్సవాలకు మరి అదే విధంగా మళ్ళీ ఏదైతే శ్రీరామనవమికి కూడా ఇక్కడ 2 సార్లు కళ్యాణం జరుగుతుంది. ఇక్కడ ఈ ప్రాంతంలో మరి ఇంత పెద్ద దేవాలయం మరి ఎంతో అభివృద్ధి చెంది ప్రజలకు అందరికి కూడా అందుబాటులో ఉండి మరి ఇక్కడికి వచ్చినటువంటి భక్తులందరికీ కూడా కోరిన కోరికలు నెరవేర్చే ఆ సీతారామచంద్ర స్వామి అనుగ్రహంతో అనుగ్రహం ఉంది కనుక ఎంతో మంది భక్తులు ఇక్కడ ప్రతి సంవత్సరం కూడా పాల్గొంటా ఉన్నారని చెప్పి తెలియజేస్తా ఉన్నాం.